అందరికీ నమస్కారం. ఈరోజు ఈ మీడియా సమావేశం ఏర్పాటు చేయడానికి గల ముఖ్య కారణం, ఏడో తేదీ జరుగు వాల్మీకి జయంతిని ఏ విధంగా జరుపుకోవాలి ఏంటి అనే దాని గురించి ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. బేతంచెర్ల మండలంలోని ప్రతి పల్లెలో వాల్మీకి జయంతి జరిగే విధంగా పల్లెలో ఉన్నటువంటి మన వాల్మీకి సోదరులు ముందుకు రావాలి. అదేవిధంగా వాల్మీకి జయంతి ఖచ్చితంగా నిర్వహించాలి. అలాగే ఏడవ తే ఏడవ తారీఖున మనకు వాల్మీకి దేవాలయం నందు ఉదయం పూజలు జరుగుతున్నాయి. మధ్యాహ్నం కూడా భోజనంలో ఏర్పాటు చేయడం జరుగుతుంది. అదేవిధంగా సాయంత్రం మూడు గంటల నుంచి ర్యాలీగా దేవుడి ఊరేగింపు చేస్తూ బోయపాటిలోకి బోయపాటిలోకి వెళ్ళడం జరుగుతుంది. కాబట్టి మండలంలోని ప్రతి వాల్మీకి సోదరుడు పల్లె పల్లెలో వారి ఊర్లలో వాల్మీకి జయంతి నిర్వహించి సాయంత్రం మూడు గంటల కల్లా మన టౌన్ నందు చేరాలని చెప్పి కోరుతా ఉన్నాం. ఎన్నడూ జరగని విధంగా వాల్మీకి జయంతిని ఈసారి చేయాలని చెప్పి అందరం కూడా మాట్లాడుకోవడం జరుగుతుంది. కాబట్టి మీ పార్టీలని పక్కన పెట్టి వాల్మీకులంతా ఏకం కావాల్సిన సమయం వాల్మీకి జయంతి. మహర్షి వాల్మీకి మహర్షి అనే అతను రామాయణాన్ని రచించి ప్రపంచానికి ఏ విధంగా అయితే ముందుకు తీసుకొచ్చి పెట్టాడో ప్రతి వాల్మీకి సోదరులు కూడా ఈరోజు ఏడో తారీఖున భేటీకి వచ్చి వాల్మీకి జయంతి నిర్వహించాలని చెప్పి ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం. Thank you, thank you so much.
అందరికీ నమస్కారం. అదే ప్రత్యేకంగా మన వాల్మీకి సోదరులకు, అదే పత్రికా విలేకరులకు, అదే మన పోలీస్ శాఖ వారికి కానీ మన డిపార్ట్మెంటు ఎవరైతే ఉన్నారో అందరూ సహకరించాలని, ప్రతి పల్లెలో ప్రతి వాళ్ళు వాల్మీకులు అనే వాళ్ళు ఖచ్చితంగా పూజా కార్యక్రమాలు చేసుకొని మధ్యాహ్నం మూడు రెండు రెండున్నరకంతా బేతంచెర్లకు వచ్చి బేతంచెర్ల వాల్మీకి గుడి కాడ పొద్దున్న నుంచి పూజలు జరుగుతాయి. ఆ జరి ఆ పూజలు అయిన తర్వాత కొన్ని కార్యక్రమాలు ఏదో మాట్లాడుకునేది మాట్లాడుకొని మధ్యాహ్నం భోజనం చేసుకొని తర్వాత మనం మన సోదరులతో అందరితో మాట్లాడుకొని చెక్కభజన అని అనుకుంటున్నాము. ఒకవేళ మన అందరి కోరిక మేరకు చేద్దాము అనే ఆలోచన ఉంది, చే అని అనుకుంటున్నాము. ఆలోచన చేద్దాము. చేసుకున్నాక తర్వాత ఈ ఇక్కడ నుంచి బోయపేట శివాలయం వరకు ర్యాలీగా పోయి అక్కడ ఎప్పుడు కూడా టెంకాయ కొట్టి అక్కడ పటాన్ని దించి మళ్ళీ మేము రిటర్న్గా బయలుదేరి మన గుడి దగ్గరికి వస్తాము. ఇదే విధంగా మన మండలమే కాకుండా ప్యాపిలి మండలం అయితేమి, డోన్ మండలం అయితేమి, బేతంచెర్ల మండలం అయితేమి, ఒక వాల్మీకి కన్వీనర్గా నా వంతు నా బాధ్యతగా నేను అందరికి చెప్పాల్సిన ఉంది కాబట్టి నేను చెప్పాల్సింది చెప్తున్నాను. అందరూ దయచేసి ఈ పండుగని భారీ ఎత్తున సక్సెస్ చేస్తారని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చిన మా పెద్దలకంతా, మా అన్నదమ్ములకనుకో అందరికీ వేడుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకి ధన్యవాదాలు.
అందరికీ నమస్కారం.
ప్రతి ఒక్క వాల్మీకి సోదరుడు కాయకర్పూరంతో వచ్చి టెంకాయ కొట్టుకొని పోవాల్సిందిగా కోరుతున్నాము.
నేను ముఖ్యం ముఖ్యంగా చెప్పబోయే విషయం ఏంటంటే, పార్టీలకు అతీతంగా, పార్టీలతో పని లేకుండా మన వాల్మీకిది మన కులానికి సంబంధం, మన ఐక్యమత్తంగా జరి భారీ ఎత్తున జరిపించుకోవాలని కోరుకుంటున్నాను. మన దీన్ని పది మందికి చాటు చేయాలా, పది మంది తెలుసుకోవాలి. ఇంకా తెలియని వాళ్ళు కూడా కులం అంటే ఏంది, కులానికి ఎంత విలువ వేయాలనేది తెలుసుకోవాలా. ఇక్కడ ఉన్న పెద్దలకి మన కులం వాళ్ళకు మనం తెలుసుకోవాల్సినది చాలా ఉంది. మన కులాన్ని వెనుక చేయకూడదు, మన కులాన్ని చూసుకొని పోవాలా. పార్టీలు ఎవరో ఏ పార్టీ అయినా కావచ్చు, మన కులం వరకు అంతా ఒకటే, మనం ఒక కుటుంబం. నమస్కారం, సెలవు తీసుకుంటాను.
ఇక్కడున్న అందరి వాల్మీకుల పెద్దల విన్నపం ఏంటంటే, ప్రతి వాల్మీకి సోదరుడు పల్లె పల్లెన ఊరు ఊరున ఉన్న వాళ్ళంతా మనం కలిసికట్టుగా రాజకీయాలకు అతీతంగా మన కులాన్ని ఇతర కులాలు ఎలా పెంపొందించుకుంటున్నాయో మనం కూడా అలానే బలపడాలని, మనం అనేది చూపించుకోవాలని చెప్పి వాల్మీకి జయంతి ఘనంగా జరుపుకోవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
అక్టోబర్ ఏడో తేదీన మన వాల్మీకి మహర్షి జయంతి ఎంత ఘనంగా జరుపుకోవాలంటే ప్రతి పల్లెలో, ప్రతి మండలంలో, ప్రతి జిల్లాలో, ప్రతి రాష్ట్రంలో ఘనంగా మన వాల్మీకులు జయంతి పండగ అంగరంగ వైభవంగా జరగాలని మీకందరికీ తెలియజేస్తూ మన వావిల్ వా మన వాల్మీకులు చిరస్థాయిగా అందరం కలిసి ఉండేటట్లు వాల్మీకి జయంతి పండుగను చేయాలని తెలియజేయడం జరుగుతుంది.
వాల్మీకులందరికీ విజ్ఞప్తి. రేపు అక్టోబర్ ఏడవ తేదీన జరగబోయే వాల్మీకి జయంతి సందర్భంగా ఈరోజు ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగినది. ఈ బేతంచెర్ల మండలంలోని ప్రతి గ్రామంలో, ప్రతి పల్లెలో, ప్రతి మండలంలో వాల్మీకి జయంతి గర్వంగా ఘనంగా జరుపుకోవాలని చెప్పి వాల్మీకి సోదరులందరికీ విజ్ఞప్తి చేస్తున్నాము. అదే కాకుండా బేతంచెర్ల మండలంలోని వాల్మీకులు ఏమనుకోకపోతే ఒక మనవి, ఈ పార్టీలో ఆ పార్టీ అనుకోకుండా రేపందరం అక్టోబర్ ఏడో తేదీ జరగబోయే వాల్మీకి జయంతికి అందరూ రాజకీయాలకు అతీతంగా కలిసి వాల్మీకి జయంతిని ఘనంగా జరుపుకోవాలని చెప్పి విజ్ఞప్తి చేస్తూ, రేపు అక్టోబర్ ఏడో తేదీ మంగళవారం నా పొద్దు ఎనిమిదో తేదీ ఎనిమిది గంటల నుంచి పన్నెండు గంటల వరకు పూజ కార్యక్రమం జరుగును. అందరూ వాల్మీకి సోదరులందరూ భార్యలతో వచ్చి, దంపతులతో వచ్చి కాయకర్పూరము వాల్మీకి మహర్షి గారికి అందజేయవలసిందిగా కోరుచూ, అదేవిధంగా భోజనాలు ఏర్పాటు చేయడం జరుగుతుంది. కాబట్టి భోజనాలు చేసిన మరుక్షణము మూడు గంటల నుంచి మన మహర్షి దేవాలయం నుంచి బోయపాట శివ బోయపాట శివాలయం దగ్గరికి వెళ్ళి అక్కడ కాయకర్పూరము సమర్పించుకొని తిరిగి మళ్ళా మళ్ళా వాల్మీకి మహర్షి దేవాలయానికి ఇచ్చేయడం జరుగుతుంది. కాబట్టి ఈ వాల్మీకి జయంతికి అందరూ రాజకీయాలకు అతీతంగా ఉండి ఈ వాల్మీకి జయంతి సం గర్వంగా ఘనంగా బాగా జరుపుకోవాలని చెప్పి విజ్ఞప్తి చేసుకుంటున్నాను.
గౌ గౌరవనీయులైనటువంటి మన వాల్మీకి సోదరుల గౌరవనీయులైనటువంటి మన వాల్మీకి సోదరులకి నా అందరికీ నా యొక్క నమస్కారము. ఇక్కడ వచ్చిన ముఖ్య ఉద్దేశం ఏమంటే, రేపు ఏడవ తారీఖు వాల్మీకి జయంతి ఉంది. ప్రతి గ్రామాలలో మన వాళ్ళకి చెబుతూ మనము కూడా ఇక్కడ ప్రతి కుటుంబాలకు చెప్పి ఇక్కడ దేవాలయం కాటి వాళ్ళ మన ఫ్యామిలీ వాళ్ళతో తీసుకొచ్చుకొని ఇక్కడ టెంకాయలు కొట్టుకొని ప్రతి కుటుంబం నుంచి రావాలనేది మన ఉద్దేశం, ముఖ్య ఉద్దేశం. గ్రామాలలో కూడా మనకి ఇక్కడ బంధువు రూపంగా ఉన్న వాళ్ళకు కూడా ప్రతి వాళ్ళు చెప్పాల, పక్కన గ్రామాల వాళ్ళకు కూడా. దాంతోపాటు ప్రతి మనిషి ఇంట్రెస్ట్తోని చేస్తే వాల్మీకి జయంతి. ఒకప్పుడు ఏం లేని గ్రామాలలో కూడా ఇప్పుడు వాల్మీకి జయంతి చేస్తుంటారు. మన బేతంచెర్ల మండలంలో కొద్దిగా వెనకబడినామనేది ఒక ఉద్దేశం. దాన్ని కూడా అందరికన్నా ముందు సక్సెస్ చేయాలనేది అందరి ఉద్దేశం, అందరితో పాటు నా ఉద్దేశం కూడా అదే, అంతే.
మొట్టమొదటిగా మన వాల్మీకులు గుర్తించాల్సింది ఒకటి, రాజకీయాలు, పార్టీలు వాటికి అతీతంగా మనం అందరం కలిసి కలిసికట్టుగా ఏదైనా సరే కలిసికట్టుగా అంటే మనది ఒక నినాదం, జై వాల్మీకి, జై వాల్మీకి. ఎందుకంటారా, ప్రతి ఒక్క ముస్లిం కానీ హిందూ కానీ క్రైస్తవ కానీ ప్రతి ఒక్కరిలో ఉంది ఒక సంఖ్యాభావం ఉంది, ఒక కమ్యూనిటీ ఉంది, యూనిటీ ఉంది. కానీ మన ద్వారా మన వాల్మీకి మటుకు లేదు. లేదు అని మాత్రం అనుకోవద్దు. ఫస్ట్ వచ్చింది మనకే. ఫస్ట్ ఆఫ్ ఆల్ హిందుత్వమే ముందు ఉండేది మన భారతదేశంలో. మన భారతదేశంలో ఉండేది ఫస్ట్ హిందుత్వమే. భారత్ అంటే భారత్ అంటే తెలుగు తల్లి. కానీ దీన్ని మర్చిపోయి కొంతమంది ఏం చేస్తున్నారంటే, అంటే అది అవుట్ ఆఫ్ వదిలేసాయి. కానీ మనం మటుకు ఇప్పటికైనా కూడా అందరు కళ్ళు విప్పుకొని వాల్మీకి నినాద నినాదాన్ని మటుకు జై వాల్మీకి, జై వాల్మీకి, అందరం కలిసి కలిసికట్టుగా, పార్టీలు లేవు, రాజకీయాలు లేవు, ఏమి లేవు, అందరం కలిసికట్టు కలిసి ఈరోజు ఇది ఉంటుంది, రేపు ఇంకోటి ఉంటుంది, ఇంకోటి రే తర్వాత ఇంకోటి ఉంటుంది. కానీ అందరం కలిసికట్టుగా మనం మటుకు ఒక స్టాండ్ పైన ఒక యూనిటీగా నడవాలనేది నా ఉద్దేశం. దీనికి మా వాల్మీకి సంస్థలు సపోర్ట్ చేస్తారని నాకు కూడా తెలుసు. జై వాల్మీకి.
బంధువులకంతా వాల్మీకి జయంతి శుభాకాంక్షలు అడ్వాన్స్గా. ఏడవ తారీఖు వాల్మీకి జయంతి సందర్భంగా వాల్మీకిని మనం ఊర్లో ఊరేగింపుగా చేసుకొని అందరం కలిసికట్టుగా చేసుకోవాలని కోరుతున్నాం.
వాల్మీకి సోదరులకి నా నమస్కారము. ఇప్పుడు జరగబోయే వాల్మీకి బేతంచెర్లను బే పల్లెలో బాగా చేసుకోవాలని కోరుకుంటున్నాను. అదేవిధంగా మీ ఈరోజు సిఎస్ఆర్ని కలవడం జరిగింది. సిఎస్ఆర్ పత్తి ఇప్పుడు బుక్కాపురం, కొత్తపల్లె, పెండకల్లు, ముద్దారం ఇవల్ల అన్ని ఊర్లో పండగ జరుపుకుంటున్నారు. కానీ సిఎస్ఆర్ ఒక మనవి చేసినాడు, వాల్మీకి పండగలో మనం డీజిల్ పెట్టుకుంటున్నాం, డీజిల్ కాకుండా టూపిను దాన్ని వాడమని సిఎస్ఆర్ చెప్తున్నాడు, సలహా చెప్తున్నాడు.
గత మన వినాయక పండుగలో ప్రతి చాట్ చోట డీజేలు పెట్టకుండా మామూలుగా సానుకూలంగా జరుపుకుంటూ పోయినాయి. డీజేలు పెట్టడం వలన చాలా అలిగేషన్ ఎక్కువవుతుంది. అందుకు సిఎస్ఆర్ మనకు ఒక సలహా ఇచ్చినాడు, మీరు రెండు పిన్నుల డెక్కులు పెట్టుకొని సింపుల్గా మామూలుగా వెళ్ళుకొని పోరని చెప్పినాడు సిఎస్ఆర్ గారు. దాన్ని పాటిస్తామని కోరుకుంటున్నాం.
జై వాల్మీకి, జై జై వాల్మీకి, జై జై వాల్మీకి.
జై వాల్మీకి, జై వాల్మీకి, వాల్మీకుల ఐక్యత, వాల్మీకుల ఐక్యత, వాల్మీకుల ఐక్యత, వాల్మీకుల ఐక్యత.
వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి.
జై వాల్మీకి, జై వాల్మీకి, జై వాల్మీకి, జై వాల్మీకి, వాల్మీకుల ఐక్యత, వాల్మీకుల ఐక్యత, వాల్మీకుల ఐక్యత.
జై జై వాల్మీకి, జై జై వాల్మీకి, జై జై వాల్మీకి, జై జై వాల్మీకి. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. జై వాల్మీకి.